రేపు పదో తేదీన అనంతపురంలో super six super hit event అయితే జరగబోతుంది. మరి ఈ ఈవెంట్కి ఎవరెవరు హాజరు కాబోతున్నారు, అక్కడ ఈ పదిహేను నెలల్లో అసలు ఏం జరిగింది అనేది ఎలా చెప్పబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అనంతపురంలో ఇప్పుడు జరుగుతున్న ఏదైతే super six super hit event ఏదైతే ఉందో, ఈ ఈవెంట్కి ఎవరెవరు హాజరు కాబోతున్నారు? అయితే ఇదే క్రమంలో ఇప్పుడు ఈ పదిహేను నెలలు అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది అంటే ఏమని చెప్తారు, వాళ్ళు కూడా ఏమని చెప్పబోతున్నారు?
Super six super hit.
అసలు హిట్ అయిందా లేదా?
Super six super hit అంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందా లేదా, లేదు రేపటి super hit meeting super hit అవుద్దా కాదా?
కాదా?
ఎందుకంటే పదిహేను నెలల చంద్రబాబు పాలన, ఇవాళ ఈ పదిహేను నెలల్లో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి, వాళ్ళు నెరవేర్చిన హామీలేంటి, వీటిని ప్రజలకు చెప్పుకునేటువంటి వేదిక. మరి పదిహేను నెలల్లో దగ్గర దగ్గర మరి లక్షన్నర కోట్ల సంక్షేమం అందించారా అంటే సూపర్ సిక్స్ మరి ఆరు హామీలు నెరవేర్చడం అంటే అదే ఆషామాషి వ్యవహారం కాదు. తొంభై శాతం నెరవేర్చిన నేపథ్యంలో మనం తీసుకున్నట్లయితే వట్టి పింఛన్ల మీదే వీళ్ళు నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు. వృద్ధాప్య పింఛన్లు, లేకపోతే వితంతు పింఛన్లు, అటు తలసేమియా, వికలాంగుల పింఛన్లు, వీటన్నిటిల్లో కూడా నలభై ఐదు వేల కోట్లు కేవలం పింఛన్ల మీద మరి లబ్ధి చేకూరిందంటే ట్రమండస్ సక్సెస్. ఇంకంతకన్నా సూపర్ హిట్ ఏం కావాలి అంటే పింఛన్లు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, సంవత్సరానికి రెండు వందల యాభైయే పెంచాడు.
అవును.
అసలు దివ్యాంగుల పింఛన్లు అసలు పెంచలేదు. అట్లాంటిది ఈ ప్రభుత్వం ఏం చేసింది, దివ్యాంగుల పింఛన్లు ఏమో డబల్ చేసింది, మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేసింది. ఈ వృద్ధాప్య ఈ వితంతు పింఛన్లు ఏం చేసింది, వెయ్యి రూపాయలు పెంచేసింది. అసలు ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి ఇస్తున్నాడు, ఎమ్మెల్యేలు మంత్రులు ఇవాళ ఇంటికి వచ్చి పంపిణీ చేస్తున్నారు. ఇంతకుముందు ఏం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి, వాలంటీర్ల ద్వారా పంచేవాడు. అట్లాంటిది ఇప్పుడు అసలు వాలంటీర్ల ప్రమేయం లేకుండా అసలు ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పయో తారీఖే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు పింఛన్లే కాదు, ఇవాళ తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మరి పదమూడు వేలు పదమూడు వేలు వేసేసారు. ఇప్పుడు ఇద్దరు బిడ్డలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు బిడ్డలుంటే ముప్పై తొమ్మిది వేలు.
అవును.
ఏదో ఉమ్మడి కుటుంబంలో పన్నెండు మంది ఉన్నారంట, పన్నెండు మందికి మరి తలా పదమూడు వేలు పడిపోయాయి. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అమ్మఒడి అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఇంటికి ఒకళ్ళకే ఇచ్చాడు. అది కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, ఇంకో సంవత్సరం ఎలక్షన్ ఇయర్ అసలు బాకీ పెట్టిపోయాడు. ఇక్కడ పదివేల కోట్లు ఖర్చు పెట్టారు. ఏది? తల్లికి వందనం అనే స్కీమ్ ద్వారా పదివేల కోట్లు, పింఛన్ల మీద నలభై ఐదు వేల కోట్లు, ఆ తర్వాత అన్నదాత సుఖీభవ నిన్నే పడ్డాయి రైతుల ఖాతాల్లో. మరి ఎంత? ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రైతు భరోసా అని పదమూడు వేల ఐదు వందలు అన్నాడు.
అవును.
ఆ పదమూడు వేల ఐదు వందలు కేంద్రం ఇచ్చేది కాకుండా ఇస్తానన్నాడు. మెలికపెట్టి కేంద్రం ఇచ్చేది కూడా కలిపిచ్చాడు.
<chuckles>
అంటే ఒక రైతుకి ఆరు వేలు ఎగ్గొట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రైతు భరోసా ముప్పై వేల కోట్ల మోసం రైతులకి. మరి వీళ్ళు జగన్ ఇచ్చిన దానికన్నా ఇంకా ఏడు వేలు ఎక్కువ ఇస్తున్నారు. అంటే కేంద్రం ఇచ్చేది కాకుండానే వీళ్ళు పద్నాలుగు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఏడు వేలు పడిపోయాయి. ఏది? అందరి రైతుల ఖాతాల్లో ఏడు వేలు పడిపోయాయి. అంటే దీనికే మూడు వేల కోట్లు ఏమో ఖర్చు పెట్టారు. మళ్ళీ ఇంకో నెలలో ఇంకో ఏడు వేలు వేస్తారు, ఇంకో నెలలో ఇంకొక ఆరు వేలు వేస్తారు. సంవత్సరానికి ఇరవై వేలు ఒక్కొక్క రైతుకి పెట్టుబడి సాయంగా ఇస్తామన్నారు. అంటే మరి అది ఎలా చూసుకున్నా కూడా అదొక పదివేల కోట్లు. పింఛన్లు నలభై ఐదు వేల కోట్లు, తల్లికి వందనం పదివేల కోట్లు, మరి ఇదొక పదివేల కోట్లు, మళ్ళా ఉచిత బస్సు ఇస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అది మరీ సూపర్ సక్సెస్. మహిళలంతా ఇవాళ అసలు కొట్టుకుంటున్నారు బస్సుల్లో సీట్ల కోసం.
<chuckles>
ఇందాక వస్తుంటే ఏదో వీడియో చూసా, ఒక మహిళ అయితే అసలు బస్సులో నుంచి దిగట్లా, బతిమలాడుతున్నారు, అమ్మ బస్ స్టాండ్ వచ్చింది దిగు అంటే, ఏ నేను దిగను, నన్ను ఇంటి దగ్గర దించు అంటాను.
అవును.
ఈ బస్సు మీ ఇంటి దాకా రాదు అన్నా కూడా ససేమిరా దిగనంటాను. అంటే స్త్రీ శక్తి అంటూ ఇవాళ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అటు మార్కెట్లో కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునే మహిళలు, లేకపోతే వర్కింగ్ ఉమెన్, ఇవాళ ప్రతి ఒక్క కుటుంబానికి దగ్గర దగ్గర మూడు వేలు రెండు వేలు మేలు లబ్ధి దగ్గర దగ్గర.
అవును.
మరి అది కూడా ఒక మూడు వేల కోట్ల బడ్జెట్ అనమాట. నెక్స్ట్ సిలిండర్లు ఇచ్చారు ఉచితంగా, దీపం టూ ఉచిత సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు.
ఓకే.
మరి మూడు సిలిండర్లు ఇచ్చేశారు. అంటే ఈ పదిహేను నెలల్లో మరి అదొక మూడు వేల కోట్లు. అంటే ఇప్పుడు ఒకటి ఏది అసలు జీతాలు పెంచారు. నాయి బ్రాహ్మణులకి జీతాలు మరి ఇరవై ఐదు వేలు చేశారు. అర్చకులకి జీతాలు పెంచారు, గుడిలో అర్చకులకి పదిహేను వేలు చేశారు. అటు ఇమాములకి మరి పదివేలు, మౌజన్లకి ఐదు వేలు ఇస్తున్నారు మసీదుల్లో. ఇటు పాస్టర్లకి ఐదు వేలు ఇస్తున్నారు చర్చిల్లో. అంటే వీళ్ళకే మరి ఎంత బడ్జెట్ ఇస్తున్నారు.
అదే కాదు, ఇవాళ మళ్ళా ఆదరణ అనే పథకం తీసుకొచ్చారు బీసీలకి.
ఉమ్.
మత్స్యకారులకి వేట నిషేధ సహాయం మొన్నే ఇచ్చారు, ఒక రెండు వందల యాభై తొమ్మిది కోట్లు. ఇప్పుడు చేనేత కార్మికులు వాళ్ళకి అసలు జిఎస్టీ ఎత్తేసారు. జిఎస్టీ ఏంటి, ఫైవ్ పర్సెంట్ అయితే ఆ ఫైవ్ పర్సెంట్ మేమే కడతామన్నారు. నీకు పవర్ లూమ్ మరి హ్యాండ్లూమ్ అంటే ఏంటి, ఇప్పుడు మరమగ్గాలు మరి ఈ హ్యాండ్లూమ్స్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా, ఐదు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నారు.
అవును.
అంటే ప్రతి చేనేత కుటుంబానికి పాతిక వేల రూపాయలు బెనిఫిట్ అన్నమాట.
ఉమ్.
అటు నాయి బ్రాహ్మణులు వాళ్ళ సెలూన్స్కి కూడా ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, నెలకి రెండు వందల యూనిట్లు. ఇటు ఎస్సీలు, ఎస్టీలు, అటు బీసీలు, ముస్లిం మైనారిటీలు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మరి మూసేసినటువంటి అన్నా క్యాంటీన్లు ఇవాళ ఏంటి, ఇప్పటి వరకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదున్నర కోట్ల మందికి భోజన సదుపాయం. ఎంతమందికి? ఐదున్నర కోట్ల మందికి. అంటే పదిహేను రూపాయలకే ముప్పూట భోజనం, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. ఎంతకి? పదిహేను రూపాయలకి మాత్రమే అన్నమాట.
ఉమ్.
అంటే అటు రైతులకి, ఇటు మహిళలకి, ఇటు యువతరం, యువతకి మరి ఉపాధి కల్పన లక్ష్యంగా ఈ పదిహేను నెలల్లో నీకు పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు.
ఉమ్.
ఆ పది లక్షల కోట్ల పెట్టుబడుల్లో ఆరు లక్షల కోట్లు గ్రౌండ్ అయ్యాయి అంటున్నారు. అంటే ఆరు లక్షల ఉద్యోగాలు ఏర్పడినాయి. డిఎస్సి తెచ్చారు, మెగా డిఎస్సి అని చెప్పి టీచర్ పోస్టుల రిక్రూట్మెంట్ అసలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. ఇప్పుడు ఇక రేపటి నుంచి బడికి కొత్త టీచర్లు వచ్చేస్తున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, ఇక ఆర్డర్స్ కూడా ఇచ్చారు.
ఓకే.
అసలు పద్నాలుగు డిఎస్సీలు పెట్టిందే చంద్రబాబు అంట. ఏ ముఖ్యమంత్రికి లేదా రికార్డు.
ఉమ్.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎన్నేళ్ళు పనిచేశాడు? ఇప్పుడు ఇది పదిహేనో సంవత్సరం. అంటే పదిహేనేళ్లలో పద్నాలుగు డిఎస్సీలు పెట్టాడంటే ప్రతి సంవత్సరం ఒక డిఎస్సి.
ఉమ్.
రెండు లక్షల మంది టీచర్లను ఆయనే నియమించాడట. ఇప్పుడు పనిచేస్తున్న టీచర్లంతా చంద్రబాబు నియమించిన వాళ్ళే.
ఉమ్హు.
ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రెండు లక్షల మూడు లక్షల టీచర్లలో మొత్తం అందరూ చంద్రబాబు నియమించిన వాళ్లే. అంటే ఉపాధి కల్పన ఇవాళ ఏంటి, ఒకవైపు ఏమో పొదుపు శక్తి పెంచుతున్నారు, ఒకవైపు కొనుగోలు శక్తి పెంచుతున్నారు. నీకు జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడుతున్నాయి, పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పీ ఫోర్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ అనే స్కీమ్లో ఒక పదిహేను లక్షల కుటుంబాలు ఇవాళ ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా దత్తత తీసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళకు ఉపాధి, వాళ్ళకి ఏదో ఉద్యోగం వేయించటం, వ్యాపారం పెట్టుకోవటం, అన్ని రకాల ఇది ప్రజాపాలన, ఇది పేదల పాలన. పేదరికం నిర్మూలనే లక్ష్యంగా ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాలు అదే సూపర్ హిట్. ఏంటా మీటింగ్ పేరు? Super six super hit.
Super six super hit. Thank you sir.
నమస్తే.